అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల May జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం వీడియోలో చూద్దాం. అందుకని ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైనటువంటి తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చాలామంది కామెంట్ రూపంలో అలాగే వాట్సాప్ గ్రూప్లో అడుగుతున్నారు, మనకి అలాగే పర్సనల్ కూడా మెసేజ్ చేస్తున్నారు, ఈరోజు బిల్లులు ఏమైనా కదలిక వచ్చిందా, జీతాలు పెన్షన్లు ఏమైనా జమ అవుతాయని. మనకి చాలా బిల్స్ ఇప్పుడే చెక్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఎవరైతే నిన్నటి నుంచి పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మనకి పెండింగ్లోనే ఉన్నాయి. ఎటువంటి కదలిక అయితే లేదు. దాదాపుగా మనకి ఈరోజు అయితే ఈ జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ లేనట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే ఈ పాటికి ఏదైనా కదలిక ఉండుంటే మనకి రాత్రిలోపు జమ అయ్యాయి. ఎటువంటి కదలిక లేదు కాబట్టి ఈ రోజు అయితే జమ అయ్యే అవకాశాలు లేవు. అయితే మనకి ఆర్బీఐ నుంచి రేపు పది గంటల సమయంలో మనకి నిధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రేపు ఉదయం తొమ్మిది పది గంటల నుంచి మనకి బిల్లుల్లో కదలిక వచ్చి రేపు మధ్యాహ్నం లేదా రేపు సాయంత్రానికి దాదాపుగా ఉద్యోగులు మరియు పెన్షనర్స్ అందరికీ దాదాపు నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఏమైనా కదలిక వచ్చినట్లయితే తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియజేయండి. Be safe, be happy. Thank you.